దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాన్ని లేదా ఆయన తలాంపును మనకు నేర్పించడం కోసం కొన్ని కొన్నిసార్లు ఆయన ఒక మార్గంలో మనం నడిపిస్తూ ఉంటాడు. దాన్ని మనం గుర్తించాలి, దాన్ని మనం గ్రహించాలి. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు సజీవుడుగా ఉన్నటువంటి ఆనాటి దినాల్లో ఆయన మీరందరూ అద్దరికి వెళ్ళండి అని చెప్తాడు. వారందరూ కూడా పడవలో అద్దరికి వెళ్తున్నటువంటి మార్గంలో ఉదయకాల సమయంలో ఇంచుమించు నాలుగు గంటల టైంలో ఒక వ్యక్తి ఒక ఆకారం మరి కనిపిస్తుంది. వాటర్ మీద నడుచుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తి ఆకారం కనిపిస్తుంది. దాన్ని చూడగానే ఇంచుమించు వారితో యేసయ్య లేడు, అనగా యేసు ప్రభు లేడు. సో వారితో వారు ఉండేది పన్నెండు మంది శిష్యులు మాత్రమే ఆ పడవలో ఉన్నారు. వారందరూ అనుకున్నారు అక్కడ భూతం ఏమో అని చెప్పి భయపడి భయక్రాంతులకు గురైతే అందరూ భయపడుతూ ఉంటే అక్కడ వాటర్ మీద నడుచుకుంటూ వస్తున్నది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన అంటాడు, మీరు భయపడవద్దండి అంటాడు. మీరు భయపడవద్దండి, నేనే అంటాడు. సరే అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వాటర్ మీద వస్తున్నాడా అని చెప్పి అందరూ అనుకొని వారిలో ఒక వ్యక్తి లేస్తాడండి. ఆ వ్యక్తి పేరే పేతురు. ఈ పేతురు గారు ఏమంటాడంటే, అయ్యా నీవైతే నేను కూడా నీళ్ళ మీద నడుస్తా, నేను ఇక్కడికి వస్తా అంటాడు. సరే కమ్ అంటాడు. మొత్తానికి ఫస్ట్ మొట్టమొదటిగా మొట్టమొదటిగా సో తన యొక్క పడవలోంచి కాలు బయట పెట్టి స్టాండింగ్ అయ్యి వెళ్తూ వెళ్తూ ఉంటాడు ఆయన వైపు చూస్తూ. వెళ్తూ వెళ్తూ ఉంటే అంతవరకు బాగానే సాగుతుంది తన యొక్క నడ ప్రయాణం. తర్వాత కొద్దిసేపటికి అక్కడ ఉన్నటువంటి అలలు, అక్కడ ఉన్నటువంటి తుఫాన్ గాలికి అన్నిటికీ అన్ని చూసి సో వెంటనే భయపడతాడు. భయపడి మునిగిపోతున్నటువంటి టైంలో సో యేసుక్రీస్తు ప్రభువే దగ్గరికి వచ్చి అతన్ని పైకి లేపుతాడట. హల్లెలూయా. అంటే బాగా గమనించండి, ఇక్కడ దేవుడు మనకు నేర్పించే కోణం ఎలా ఉంటుందంటే, నువ్వు ఎలాంటి స్థితిలో పడినా, నీవు కోలుకోలేనటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్ళినా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను గమ్యానికి చేరుస్తాను అనేటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ యొక్క సిచ్యువేషన్ బట్టి నిజంగా ఎంత అద్భుతమైనటువంటి విషయంలో మనం ఉంటున్నాం ఆలోచించండి. మనం ఈరోజు ఈ క్షణం ఎలాంటి యొక్క అవరోధాల గుండా, అవమానాల గుండా, సమస్యల గుండా, ఎలాంటి యొక్క విధానంలో మనం వెళ్ళినా కానీ దేవుడు మాత్రం మనలను ఖచ్చితంగా నిశ్చయంగా ఆయన మనలను గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని విడిచిపెట్టాడు. చూసారా?
పేతురు గారు పేతురు గారండి నిజంగా యేసుక్రీస్తు ప్రభు చనిపోయి పునరుద్ధాన్ని తిరిగి లేచిన తర్వాత వారందరి కూడా అనగా ఇంచుమించు నూట ఇరవై మంది ఒక మేడగదిలో ఆ పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతూ ఉంటే పేతురు గారు అలాగే అక్కడ ఉన్నటువంటి వారందరి మీద కూడా పరిశుద్ధాత్మ శక్తి రాలగా వారందరిలో కూడా పేతురు గారు మాత్రమే లేచి బహుధైర్యంగా దేవుని యొక్క వాక్యాన్ని చెప్తారట. ఇంచుమించు ఆ యొక్క బోధకు, ఆయన చెప్పిన ఆ యొక్క మాటకు సో ఎంతమంది మార్పు చెందారు తెలుసా? మూడు వేల మంది. మరి ఈరోజు నీవు ఎలా ఉంటున్నావు? నీ జీవితం ఎలా ఉంటుంది? ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులు కాదు నీ లైఫ్. నీ నుంచి దేవుడు కోరుకుంటున్నది, నిన్ను నుంచి ఫలభరితంగా నేను మార్చాలనుకుంటున్నది. సో ఒక ఉన్నతంగా ఉంది నీ లైఫ్. అలాంటి ఒక లైఫ్లోకి నువ్వు అడుగు పెట్టాలని దేవుడు సదాకాలం నీకు తోడై ఉంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అందరికీ వందనాలు.